మనం నైట్ మైసూర్ బోండా కోసం పిండి కలిపి పెట్టుకున్నాం కదా, చూడండి ఎంత మంచిగా మనకి పిండి నానిందో చూడండి. ఇప్పుడు మనము బోండా వేసేసుకుందాం. ఆయిల్ కూడా నేను పెట్టేసుకున్నాను కదా ఇప్పటిదాకా, ఆయిల్ కూడా హీట్ అయింది. ఒకసారి మనం చూద్దాము ఆయిల్ హీట్ అయిందో లేదో అని. చూడండి ఆయిల్ ఎంత మంచిగా హీట్ అయిందో. ఓకే, ఇప్పుడు మనం బోండాలు వేసేసుకుందాం. చూసారా ఎంత మంచిగా వస్తున్నాయో మనకి బోండాలు పొంగుతూ. ఇలా మంచిగా బోండా పొంగుతూ మంచిగా ఎంత బాగా వస్తుందో చూడండి. లోపల స్పాంజీగా బయట క్రిస్పీగా వస్తుంది బోండా కూడా. మనం మైసూర్ బోండా మంచిగా రావాలి అని అంటే మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది అందం. ఇవి ఫ్రై అవ్వనిద్దాం. కొంచెం కాలిన తర్వాతనే మనము తిప్పాలి. ఎందుకు అని అంటే మళ్ళీ బోండా అనేది కాలకముందే మనం తీసేసినాం అనుకోండి పిండి అంతా అతుక్కుపోతుంది. చూడండి ఎంత మంచిగా మనకి వస్తున్నాయి. ఇలా మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగో ఇలా మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రాగానే మనము తీసేసుకోవాలి. అయిపోయింది మనకి. ఇలా చూస్తారా, ఇలా రావాలి. మనం ఫస్ట్ పిండి కలుపుకునేటప్పుడే మంచిగా కలుపుకున్నాం అనుకోండి, బోండా కూడా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు మనం పల్లీ చట్నీ చేసుకుంటున్నాము. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్. నేను ఆయిల్లోనే పల్లీలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను, ఎందుకంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది ఆయిల్లో ఫ్రై చేస్తే. ఒక 2 మినిట్స్ మనము ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి పల్లీలని. మనకి పల్లీలు ఆయిల్లో ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము వీటిని మిక్సీలోకి తీసేసుకుందాము. మనం ఇప్పుడు ఇదే ఆయిల్లోకి మనము పచ్చిమిర్చి, కొత్తిమీర, అలాగే వెల్లుల్లిపాయ. ఇప్పుడు వెల్లుల్లిపాయ పోపులు వేస్తే కొంతమంది తీసేస్తారు, అందుకోసమనే మనము ఆయిల్లోనే డైరెక్ట్ మనం పచ్చిమిర్చి ఫ్రై చేసుకునేటప్పుడు గార్లిక్ కూడా మనం ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, అప్పుడు తీసేయడానికి ఉండదు కదా, టేస్ట్ కూడా బాగుంటుంది చట్నీలో. ఇప్పుడు అవి కూడా ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనిద్దాం. ఇక్కడ మనము పుట్నాల పప్పుని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి చట్నీలోకి. ఇది కూడా పుట్నాల పప్పుని మనం ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలి. రెడ్డిష్ కలర్లో, గోల్డెన్ రెడ్డిష్ కలర్లో వచ్చాక ఆఫ్ చేసుకోవాలి మనం దీన్ని.
ఇక్కడ పచ్చిమిర్చి కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయిపోతున్నాయి. ఇక్కడ మనకి పుట్నాల పప్పు కూడా వేగిపోతుంది. పుట్నాల పప్పు ఫ్రై అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీనికి కూడా ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాం. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని కూడా మనము మిక్సీ గిన్నెలోకి వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కొంచెం చల్లారనిద్దాము. ఎందుకంటే డైరెక్ట్ వేడి పైననే మిక్సీ పట్టొద్దు, ఎప్పుడైనా సరే మిక్సీ అనేది ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి మనం దీన్ని చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకుందాము. ఇప్పుడు చట్నీ మిక్సీ పట్టేసుకున్నాము, పోపు వేసుకుందాము. ఇప్పుడు చట్నీకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, ఇప్పుడు ఇవి ఫ్రై అవనిద్దాము. ఇందులోకి ఎండుమిర్చి కూడా వేసేసుకుందాం. అలాగే కరివేపాకు.
ఇప్పుడు చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుందాం. చూసారా, మనకి మైసూర్ బోండా చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము చూద్దాము లోపల. పర్ఫెక్ట్గా చూసారా, లోపల కూడా ఎంత బాగా ఉడికిందో మనకి పిండి. లోపల మెత్తగా, బయట క్రిస్పీగా ఇలా ఇలా ఉండాలి. చట్నీ కూడా పర్ఫెక్ట్ మైసూర్ బోండా ఇలా ఇలా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.